నమస్తే masters, welcome to Sri Giza. Bhagavad Gita విజ్ఞాన సారాంశంలో 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు. వేళ్ళు పైకి కొమ్మలు కిందకి ఉండి వేదాలే ఆకుల్లా కలిగిన నాశనం లేని అశ్వత్థ వృక్షం, సంసార వృక్షం ఒకటి ఉందని చెప్పబడుతోంది. ఆ వృక్షాన్ని ఎరిగిన వాడినే వేదవిధుడు అంటారు. ఆ వృక్షం యొక్క కొమ్మలు సత్వరజో స్తమో గుణాలతో అంటే నీరు వల్ల వృద్ధి చెంది విషయ భోగాలే చిగుళ్ళుగా కలిగి కిందకి మీదకి సర్వత్రా వ్యాపించి ఉన్నాయి. మనుష్యలోకంలో సకామ కర్మల వల్ల బంధాలను కలిగించే అహంకార మమకారాలనే వాసనలను దిగువ పోయే వేళ్ళు కూడా ఉన్నాయి. ఈ సంసారంలో ఉండే ప్రాణులు ఈ వృక్షం యొక్క స్వరూపం తెలుసుకోలేరు. అది ఆది మధ్య అంతాలు లేకుండా బాగా వేళ్లు నాటుకొని ఉన్న ఈ సంసార వృక్షాన్ని వైరాగ్యం అనే శస్త్రంతో ఛేదించాలి. ఆ తర్వాత ఎవరి వల్ల అనాది అయిన ఈ చరాచర ప్రపంచం కలిగిందో ఆ పరమాత్మను శరణ పొంది దేన్ని ఏ పరమపదాన్ని పొందితే దీన్ని జగత్తులోనికి తిరిగి రామో ఆ పరమపదాన్ని పొందడానికి సాధన చేయాలి. ఈ బ్రహ్మజ్ఞానం నిష్ఠతో ప్రాపంచిక కోరికలను విడిచి సుఖ దుఃఖాది ద్వంద్వాలకు అతీతులైన జ్ఞానం మాత్రమే శాశ్వతమైన పరమపదాన్ని పొందుతారు. చంద్ర సూర్య అగ్నులు దేన్ని ప్రకాశించ చేయలేరో, దీన్ని పొందితే వెనక్కు రానక్కర్లేదో అలాంటి స్వయం ప్రకాశమైనది నా యొక్క పరంధామం పరమపదం. సనాతనమైన నా అంశయే సర్వ ప్రాణుల దేహాల్లో జీవాత్మగా ఉంటూ ప్రకృతిలో స్థితమై ఉన్న ఇంద్రియాలను మనసును ఆకర్షిస్తుంది. వాయువు ఒక చోట నుంచి ఇంకో చోటకు వాసనలు తీసుకుపోయినట్లుగానే జీవాత్మ మనస్సు ఇంద్రియ సంబంధమైన వాసనలు తీసుకొని శరీరాన్ని విడిచిపెట్టి ఇంకొక శరీరాన్ని పొందుతుంది. చెవులు, కళ్ళు, చర్మము, నాలుక, ముక్కులను ఆశ్రయించిన మనస్సు ద్వారా జీవుడు శబ్ద, రూప, రస, స్పర్శ, గంధాది విషయాలను అనుభవిస్తున్నాడు. జీవాత్మ దేహంలో గుణాలను కలిగి ఉన్నప్పుడు విషయాలను అనుభవించేటప్పుడు, ఈ శరీరం వదిలి వెళ్ళేటప్పుడు జ్ఞానచక్షువు కలిగిన జ్ఞానులు మాత్రమే తెలుసుకోగలరు, కానీ అజ్ఞానులు తెలుసుకోలేరు. జీవాత్మ దేహంలోని గుణాలను కలిగి ఉన్నప్పుడు విషయాలను అనుభవించేటప్పుడు, శరీరాన్ని వదిలి వెళ్ళేటప్పుడు జ్ఞానచక్షువు కలిగిన జ్ఞానులు మాత్రమే తెలుసుకోగలరు, కానీ అజ్ఞానులు తెలుసుకోలేరు. ఆత్మానుభూతిని పొందిన యోగులు అభ్యాసం వలన దీన్నంతటినీ దర్శించగలుగుతారు. కానీ చిత్తశుద్ధి లేని వాళ్ళు ఎంత అభ్యాసం చేసినప్పటికీ ఈ ఆత్మను తెలుసుకోలేరు. ఈ సర్వ జగత్తును ప్రకాశింపచేసే సూర్య చంద్ర అగ్నుల తేజస్సు నా యొక్క తేజస్సు అని తెలుసుకో. నా శక్తి చేత నేనే భూమిలో ప్రవేశించి సర్వభూతాలను భరిస్తూ ఉన్నాను. నేనే రసస్వరూపుడనైన చంద్రుడనై అన్ని ఔషధులను పోషిస్తున్నాను. సర్వజీవుల శరీరాల్లోని జఠరాగ్ని రూపంలో ఉండి ప్రాణ అపాన వాయువులతో కలిసి అవి తినే నాలుగు రకాల ఆహారాలను నేనే జీర్ణం చేస్తున్నాను. సర్వ ప్రాణుల్లో నేనే అంతరాత్మగా ఉన్నాను. నా వల్ల జ్ఞాపకం, జ్ఞానము, మరుపు అన్నీ కలుగుతాయి. వేదముల ద్వారా తీసుకోబడేవాడిని, వేదాలను తెలిసిన వాడిని నేనే. లోకంలో క్షరులు, అక్షరులు అని రెండు రకాల పురుషులు ఉన్నారు. సమస్త ప్రాణుల శరీరాలు క్షరాలని, జీవాత్మ మాత్రమే అక్షరుడని చెప్పబడుతుంది, అంటే నాశనరహితుడని. ఈ ఇద్దరికంటే వేరైన ఉత్తమ పురుషుడు మూడు లోకాల్లో వ్యాపించి భరించి పోషిస్తున్న అవ్యుడు, నాశనరహితుడు పరమేశ్వరుడు, పరమాత్మ. నేను క్షరుని కంటే అతీతుడను, అక్షరుడి కంటే ఉత్తముణ్ణి కూడా కావడం వల్లనే లోకంలో వేదాల్లో పరమాత్మ పురుషోత్తముడుగా ప్రసిద్ధి చెందుతాడు. భ్రాంతిని వదిలి నన్నే పరమాత్మగా తెలుసుకున్నవాడు సర్వజ్ఞుడై నిరంతరం అన్ని విధాలా నన్నే సేవిస్తాడు. అర్జున, అతి రహస్యమైన ఈ శాస్త్రాన్ని నీకు చెప్పాను. దీన్ని గ్రహించిన వాడు జ్ఞాని అయి కృతార్థుడు అవుతాడు. Okay masters, like, share, subscribe. Thank you.